Hi friends, welcome to Shyam Institute daily current affairs. June 15, 2024లో ఉన్నటువంటి current affairs మనం డిస్కస్ చేద్దాం. సో మనకి June 15, 2024 current affairs headlines చూసినట్లయితే 50వ G7 సదస్సులో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రసంగించడం జరిగింది. అందులో ప్రధానంగా సాంకేతికతలపైన గుత్తాధిపత్యం వద్దు అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఈ యొక్క కృత్రిమ మేధస్సు నేపథ్యంలో సో లేదా ఈ టెక్నాలజీస్ సైన్స్ అండ్ అంటే పర్టికులర్ టెక్నాలజీస్ నేపథ్యంలో సో ఆ యొక్క ప్రకటన అనేది ఆ సంబంధించిన స్పీచ్ అనేది చాలా ఒక మనకి ఇంపార్టెన్స్ చెప్పుకోవచ్చు అనమాట. సాంకేతికతలపైన గుత్తాధిపత్యం వద్దు అనేది ఒక స్టేట్మెంట్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. సో దానిపైన సంబంధించిన విశేషాలు చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి జాతీయ బాలల రక్షణ కమిషన్ పురస్కారాన్ని సో మనకి కలెక్టర్ అయినటువంటి ఒక కేరళ రాష్ట్ర చెందినటువంటి కలెక్టర్, కేరళ ఐఏఎస్ క్యాడర్ అధికారి అయినటువంటి ఎంవీఆర్ కృష్ణతేజ గారికి రావడం జరిగింది. సో మరి వారి యొక్క నేపథ్యం మాత్రం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు, బట్ ఇప్పుడు కేరళ ఐఏఎస్ క్యాడర్ ఆఫీసర్గా వారు ఉన్నారనమాట. వారికి జాతీయ బాలల రక్షణ కమిషన్ పురస్కారం వచ్చింది. సో ఏ విషయంలో వచ్చింది ఏంటో మనం చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి జూన్ 12, 2024న సో మరి ఆంధ్రప్రదేశ్ లేదా నవ్యాంధ్రప్రదేశ్కి ఒక రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ ఒక మంత్రులందరూ కూడా సో వారికి ప్రధానమైన శాఖల్ని అంటే 24 మంత్రులకి శాఖల్ని కేటాయించడం జరిగిందనమాట. అదే మనకి రాష్ట్ర మంత్రులకి శాఖల కేటాయింపు అనే ప్రధానమైన వార్త మనకుంది. ఇది కూడా మనకు ఒక ఇంపార్టెంట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి హైదరాబాద్లో అంటే తెలంగాణ రాష్ట్రంలో సో మనకి ఇక్కడ ఒక ఔటర్ రింగ్ రోడ్కి ఆవల సో మనకి రీజనల్ రింగ్ రోడ్ అంటే ఇక్కడ త్రిబుల్ ఆర్ అనే పేరుతో ఒక సంబంధించినటువంటి హైవే రాబోతుంది, ఒక రకమైనటువంటి. సో దీని యొక్క అంచనా పెరిగింది అనమాట. ఏంటంటే దానికి సంబంధించినటువంటి డిస్టెన్స్ పెరిగింది, అంటే పెరిగిన త్రిబుల్ ఆర్ పొడవు అని చెప్పేసి మనకు ఒక వార్త ప్రధానంగా ఉంది. మరి దక్షిణ ఉత్తర భాగాల పేరుతో నిర్మిస్తున్నటువంటి ఈ యొక్క త్రిబుల్ ఆర్ ఎంత ఉంది, ఎందుకోసం అంటే గతంలో ఒకసారి అడగడం జరిగిందనమాట. ఔటర్ రింగ్ రోడ్ పొడవు ఎంత, ఇలా క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఇలా తెలంగాణ ప్రభుత్వం ఒక నిర్మిస్తున్నటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్ట్ అండి. సో ఒక నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్లో NIIMH and WHOకి ఒక ప్రత్యేకమైన పరిశోధన కేంద్రం, అంటే కేంద్ర ఆయుష్ శాఖ వాళ్ళు ప్రపంచ ఆరోగ్య సంస్థలు సంయుక్తంగా ఒక పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించి చూద్దామండి హైదరాబాద్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక శివానీ వర్మ నేతృత్వంలో దివ్య దృష్టి ఒక పేరుతో ఒక టూల్, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ఒక టూల్ రావడం జరిగింది. ఇది దీని యొక్క పర్పస్ ఏందో చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు స్పోర్ట్స్ అప్డేట్లో చూసినట్లయితే ఇక్కడ సో మరి ఈ యొక్క ఈక్వెస్ట్రియన్ అని చెప్పేసి అంటాం. ఈక్వెస్ట్రియన్ అని చెప్పేసి అంటే ఇది ఒక ఆట. ఈ ఈక్వెస్ట్రియన్లో శృతి ఓరా ఈ డ్రెస్సేజ్ విభాగంలో 3 స్టార్ జీపీని గెలుచుకున్నటువంటి తొలి భారతీయురాలుగా గుర్తించబడ్డారు. సో ఎక్కడ జరిగినటువంటి టోర్నమెంట్ ఏంటో విశేషం చూద్దామండి. ఇది మనకి 15th June 2024లో ఉన్నటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సాంకేతికతలపైన గుత్తాధిపత్యం వద్దు అని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సో ప్రసంగించడం జరిగింది. ఇది మనకి 50వ G7 సదస్సులో జరిగిందండి. 50వ G7 సదస్సు, ఓకేనా. మరి 50వ G7 సదస్సు, మరి 50వ G7 సదస్సు ఓకేనా, జూన్ 15, ఓకేనా, June 13 to 15 2024లో నిర్వహిస్తున్నారు. మరి ఎక్కడ నిర్వహిస్తున్నారు అంటే ఇది ఇటలీలో నిర్వహిస్తున్నారు. మరి ఇటలీలో నిర్వహిస్తున్నటువంటి సమావేశానికి G7 దేశాధినేతలతో పాటుగా సో మరి మరికొన్ని దేశాలు కూడా హాజరు కావడం జరిగింది. ఐరోపా యూనియన్ కూడా దీనికి హాజరు కావడం జరిగింది. సో ఇలాంటి నేపథ్యంలో కృత్రిమ మేధ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని పారదర్శకంగా సుభద్రంగా మార్చడం అనేది దీనిపైన దృష్టి పెట్టాలి అని చెప్పేసి ఒక ప్రధానమైన వ్యాఖ్య సో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చేయడం జరిగింది. ఎందుకోసం అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక ట్రాన్స్పరెన్సీగా ఉండాలి అండ్ సుభద్రంగా అంటే ఇక్కడ సేఫ్టీగా ఉండాలి, సెక్యూరిటీగా ఉండాలి అని చెప్పేసి ఉంది. ఎందుకోసం అంటే మనం కూడా ఇప్పుడు బ్లెచ్లీ డిక్లరేషన్ ఒక ప్రకటన మనకు వచ్చింది. మరి ఈ బ్లెచ్లీ డిక్లరేషన్ అంటే యూకేలో జరిగినటువంటి బ్లెచ్లీ అనే ప్రాంతంలో జరిగినటువంటి సమావేశంలో ఏ సేఫ్టీ సమావేశంలో మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భద్రతని ఎలా కాపాడుకోవాలని చెప్పింది ఇక్కడ బ్లెచ్లీ డిక్లరేషన్ ప్రకటన. సో న్యూఢిల్లీ డిక్లరేషన్ కూడా ఉందండి దీనిపైన, ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన. GPAA సదస్సు అంటాం. GPA అనగా global partnership for the artificial intelligence అని ఒక సదస్సు మనకి global partnership for artificial intelligence అనే సదస్సు మనకి 2023లో మనకి న్యూఢిల్లీలో జరిగింది. అప్పుడు కూడా మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధస్సు భద్రత పైన న్యూఢిల్లీ డిక్లరేషన్ విడుదల చేయడం జరిగింది. తదనంతరం మరి ఒక యూకేలో జరిగినటువంటి బ్లెచ్లీలో జరిగినటువంటి ఒక నగరంలో ఏ సేఫ్టీ సమిట్లో అంటే కృత్రిమ మేధస్సు భద్రత సంబంధించిన సదస్సులో భవిష్యత్తులో మరి కృత్రిమ మేధస్సును ఎలా సుభద్రంగా ఉంచాలి, ఎలా సేఫ్టీగా ఉంచాలి, ఎలా సెక్యూరిటీగా ఉంచాలని చెప్పేసి కూడా ఉంది. అలాంటి నేపథ్యంలోనే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కృత్రిమ మేధను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను పారదర్శకంగా సుభద్రంగా మార్చడం విషయం పైన సాంకేతిక నిపుణులు దేశాలు ఆ విధంగా కృషి చేయాలని చెప్పేసి అన్నారు. అంతేకాకుండా ఆఫ్రికా దేశాల అభివృద్ధికి G7 దేశాలు కట్టుబడి ఉండాలి అని చెప్పేసి మరొక ప్రకటన చేయడం జరిగింది. ఎందుకోసం అంటే G7 కూటమిలో మన భారతదేశం సభ్యదేశంగా లేదు. G7 కూటమిలో సభ్యదేశాలు వచ్చేసి ఇక్కడ so America, Canada, so America, Canada and next వచ్చేసి ఇక్కడ UK and France ఓకేనా, జర్మనీ, ఇటలీ. సో మనకి మూడు ఖండాలకు చెందినటువంటి దేశాలు ఉంటాయండి మొత్తం కూడా ఇట్లా. ఒక నెక్స్ట్ వచ్చి జపాన్. అంటే ఇక్కడ గమనిస్తే మీరు ఫ్రెండ్స్, ఇక్కడ అమెరికా, కెనడా ఉత్తర అమెరికా ఖండ దేశాలు, యూకే, ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ ఐరోపా ఖండ దేశాలు, అండ్ జపాన్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆసియా ఖండ దేశం. ఇలా G7లో మూడు ఖండాలకు చెందిన దేశాలు ఉంటాయి. అంటే ప్రపంచంలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాలు ఒక మనం G7గా పిలుస్తాం. అయితే లాస్ట్ ఇయర్ అంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక ఇటలీ ప్రధాని అయినటువంటి జార్జియా మెలోని యొక్క ఇన్విటేషన్ మేరకు వెళ్ళడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో మేము లాస్ట్ అంటే భారత ప్రధాని మాట్లాడుతూ 18వ G20 సదస్సుని 2023లో భారత్ నిర్వహించింది. ఈ సందర్భంగా భారత్ ఓకేనా ఈ G20 కూటమిలో ఒక ఆఫ్రికన్ యూనియన్ని ఒక చేర్చుకుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మన భారతదేశం చేసినటువంటి సూచన మేరకే ఆఫ్రికా యూనియన్ ఇందులో చేరింది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో G20 దేశాలతో పాటుగా G7 దేశాలు కూడా ఆఫ్రికా దేశాల అభివృద్ధికి కృషి చేయాలి అని చెప్పేసి ఒక ప్రకటన చేయడం జరిగింది. ఎందుకోసమంటే ఆఫ్రికా దేశాలు ఇప్పటికే బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అనే కార్యక్రమం ద్వారా సో చైనా ఆఫ్రికా ఖండంలో ఒక వివిధ వాణిజ్య సంబంధించిన కార్యక్రమాల్లో భాగమవుతుంది. మరి చైనా యొక్క అడ్డుకట్ట వేయాలి చైనా యొక్క వాణిజ్య మార్గాన్ని అంటే ఇది తప్పనిసరి చెప్పి చెప్పొచ్చు అనమాట అది. సో అలా భావిస్తున్నారు విశ్లేషకులు. అండ్ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మరొక సంబంధించినటువంటి తన యొక్క స్పీచ్లో, తన యొక్క ఒక ప్రసంగంలో మరో విషయం చెప్పడం జరిగింది. సో 2021లో స్కాట్లాండ్ రాజధాని గ్లాస్గోలో జరిగినటువంటి కాన్ఫరెన్స్ ఆఫ్ the party 626 COP26లో మనకి ఈ స్కాట్లాండ్లో జరిగినటువంటి కార్యక్రమంలో, స్కాట్లాండ్ రాజధాని గ్లాస్గోలో జరిగినటువంటి దాంట్లో సంబంధించినటువంటి conference of the parties 26 United Nations framework convention on the climate change అంటాం. ఈ సదస్సులో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రసంగిస్తూ ఒక పర్యావరణ పరిరక్షణ గురించి మిషన్ లైఫ్ అనే కార్యక్రమాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఇది మన భారత ప్రభుత్వం ఆల్రెడీ ప్రారంభించింది. మరి మిషన్ లైఫ్ అంటే ఇక్కడ so mission life, life style for environment అని చెప్పేసి అంటాం. అంటే మన యొక్క జీవన శైలిని కాపాడుకుంటూ, జీవన శైలి అంటే పర్యావరణాన్ని కాపాడుకుంటూ జీవన శైలిని ఆ విధంగా మనం అమర్చుకోవాలి అని చెప్పి దీని ఉద్దేశం. Life style for environment and life style for environment ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. సో మనకి ఇక్కడ మన భారతదేశం. సో అలాంటి నేపథ్యంలో పర్యావరణ పరిరక్షణ గురించి భారత్ సో మిషన్ లైఫ్ అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించిందని చెప్పడం జరిగిందనమాట. అంతేకాకుండా మన రీసెంట్గా మనకి జూన్ 5, 2024న ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా, జూన్ 5, 2024న ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా, వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా సో మన భారత ప్రభుత్వం మన ఒక కార్యక్రమాన్ని ఢిల్లీలో నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అమ్మ కోసం ఒక మొక్క అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించాడు. ఆ విషయాన్ని కూడా సో మనకి ఇక్కడ G7 సదస్సులో చెప్పడం జరిగింది. అంతేకాకుండా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు సో ఇటీవల భారతదేశం, భారత ఎన్నికల సంఘం, భారత ప్రజలు సో అందరూ కూడా ఈ యొక్క డెమోక్రసీ ఒక ఫెస్టివల్లో ప్రజాస్వామ్య ఒక పండుగలో పాల్గొన్నారు అని చెప్పేసి 7 దశల్లో భారత ఎన్నికల సంఘం మన భారతదేశం నిర్వహించినటువంటి ఎన్నికల ప్రక్రియ పైన కూడా వివరించడం జరిగింది. అంటే భారత సార్వత్రిక ఎన్నికల పర్వం గురించి మోదీ వివరించడం జరిగింది. 96.88 కోట్ల ప్రజలకి ఇక్కడ ఓటు హక్కు ఉంటే అందులో 64.2 కోట్ల మంది ఓటు హక్కును వినియోగించుకొని మరి ఇక్కడ సో ఎలా ఒక సంబంధించినటువంటి ప్రజాస్వామ్యాన్ని ఇక్కడ ఒక పాల్గొనడం జరిగిందని చెప్పేసి ఇక్కడ వివరించడం జరిగిందనమాట. ఇది అంటే ఒక్కోసారి మనకి ఏంటంటే ఈ సదస్సులు సమావేశాలు జరిగినప్పుడు అంతేకాకుండా ఇది ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే ఈ యొక్క భారత ప్రధానిగా ఒక అంటే మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెళ్ళడం ఫస్ట్ టైం ఇటలీకి. ఇంకొకటి ఏంటంటే సదస్సు సమావేశాలు జరిగినప్పుడు మన భారత ప్రముఖులు ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ ప్రసంగించినప్పుడు ఆ ప్రసంగంలోని అంశాల్లో కానిది ఏంది అయింది ఏంది అని చెప్పేసి అంటున్నాడు. ఆ కాన్సెప్ట్ గురించే ఈ సంబంధించిన సమాచారం అనేది అందించడం జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి జాతీయ బాలల రక్షణ కమిషన్ పురస్కారం. సో మరి వారేనండి ఎంవీఆర్ కృష్ణతేజ. సో వీరు IAS అధికారి. సో వీరు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి బాపట్ పల్నాడు జిల్లా చిలకలూరిపేటకు చెందినవారు. సో ఎంవీఆర్ కృష్ణతేజ వీరికి మరి జాతీయ బాలల రక్షణ కమిషన్ సో పురస్కారాన్ని ప్రకటించింది. కారణం ఏంటంటే కోవిడ్ టైంలో, కోవిడ్ తదనంతరం కూడా సో చాలామంది వీధి బాలలు కానివ్వండి, చాలామంది వితంతులు కానివ్వండి, చాలామంది అనాథలకు కానీ సో వివిధ సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. పర్టికులర్గా బాలల విషయంలో ఇలా జరిగింది బాలలకి. అలాంటి నేపథ్యంలో సో వీరికి సో మరి జాతీయ బాలల ఒక రక్షణ కమిషన్ పురస్కారం అంటే జాతీయ బాలుల హక్కులు అంటారండి. జాతీయ బాలుల హక్కుల రక్షణ పురస్కారం అంటే National Commission of the Children Rights అంటే చిల్డ్రన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్ అన్నమాట. అంటే జాతీయ బాలల హక్కుల రక్షణ కమిషన్కు ప్రజెంట్ చైర్మన్ వచ్చేసి ప్రియాంక కనుంగా ఉన్నారు. వారి చేతుల మీదుగా వీరికి 2024 సంవత్సరానికి జాతీయ బాలల రక్షణ కమిషన్ పురస్కారం రాబోతుంది. సో వీరు ప్రజెంట్ కేరళ రాష్ట్రంలోని త్రిశూర్ జిల్లాలో, ఓకేనండి, కేరళ రాష్ట్రంలోని త్రిశూర్ జిల్లాలో వీరు త్రిశూర్ జిల్లాకి వీరు కరెక్టర్గా పనిచేస్తున్నటువంటి నేపథ్యం ఉందన్నమాట. సో అది ఇంపార్టెన్స్గా చూసుకోవాల్సిన అవసరం ఉందండి. సో నెక్స్ట్ చూద్దామండి కరెంట్ అఫైర్. రాష్ట్ర మంత్రులకు శాఖల కేటాయింపు విషయం పైన మనకి ప్రధానమైన వార్త రావడం జరిగిందండి. సో మరి రాష్ట్ర మంత్రులు దీనిపైన కూడా క్వశ్చన్ వస్తుంది మనకి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిమండలి అనే అంశం పైన మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిమండలి అండి, ఏపీ రాష్ట్ర మంత్రిమండలి పైన మనకు ఒక ఎవరైతే మనకి ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వివిధ పోటీ పరీక్షలు, సో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిమండలి పైన ఖచ్చితమైనటువంటి గ్రూప్ పైన సో అడుగుతున్నటువంటి నేపథ్యం అండి. సో కానీ ఇక్కడ ఇందులో మొత్తం 24 అంటే చంద్రబాబు నాయుడు కాకుండా మొత్తం 24 మంది, చంద్రబాబు నాయుడుతో కలుపుకుంటే 25 మంది అవుతారు. సో మరి 24 మంది మనం డిస్కస్ చేద్దామండి. సో మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారండి. సో వీరికి మరి కేటాయించినటువంటి శాఖలు చాలా ఎక్కువ, అంటే మనకు ప్రతిదీ ఇంపార్టెంట్ అండి చూడండి. సో పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, RWS అండి, రూరల్ వాటర్ సప్లై అండి, గ్రామీణ ప్రాంతాల్లో సో వాటర్ సప్లై చేయాలండి, డ్రింకింగ్ వాటర్. పర్యావరణ, అటవీ శాఖ అండ్ శాస్త్ర సాంకేతిక శాఖలు. సో ఒక్కోసారి మరి పవన్ కళ్యాణ్ గారికి వచ్చినటువంటి శాఖలు ఇవి, ఇచ్చినటువంటి శాఖలు ఓకేనా మంత్రివర్గంలో. అండ్ ఉప ముఖ్యమంత్రి కూడా అండి పవన్ కళ్యాణ్ గారు. అంటే అయితే మన రాజ్యాంగంలో ఉప ముఖ్యమంత్రి గురించి కానీ, ఉప ప్రధానమంత్రి కానీ, ఉప సర్పంచ్ కానీ ఇలాంటి విషయాలపైన చర్చించలేదండి. సో అంటే అక్కడ ఎలాంటి ఆర్టికల్స్ కూడా లేవు. అందుకోసమే ఇది మరి ఎప్పుడైనా ఉప ముఖ్యమంత్రులు అనేవారు మంత్రి హోదాలో ప్రధానంగా ఉంటారు. సో ఇలా నెక్స్ట్ చూద్దాం, నారా లోకేష్ గారండి. సో మరి మానవ వనరుల అభివృద్ధి శాఖ, సో మనకి హెచ్ఆర్డి శాఖ అండి. హెచ్ఆర్డి జనరల్గా అయితే కేంద్ర ప్రభుత్వంలో హెచ్ఆర్డి శాఖను విద్యాశాఖగా మార్చారు. సో మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం హెచ్ఆర్డి శాఖగానే ఉంటుంది. సో ప్రజెంట్ వచ్చేసి మనకి విద్యాశాఖ అనమాట, హెచ్ఆర్డి శాఖ అంటే హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్. కేంద్ర ప్రభుత్వంలో మాత్రం హెచ్ఆర్డి శాఖ లేదు, ప్రజెంట్ విద్యాశాఖగా ఉంది. కేంద్ర విద్యాశాఖ మంత్రి వచ్చేసి మనకి ఎవరున్నారంటే ప్రజెంట్ వచ్చేసి ఒక కేంద్ర విద్యాశాఖ వచ్చేసి ధర్మేంద్ర ప్రధాన్ ఉండడం జరిగిందండి. అండ్ నెక్స్ట్ వచ్చి నారా లోకేష్ గారికి IT, information technology, electronics, communication and RTG అని చెప్పేసి అంటాం. ఆర్టీజీ అంటే ఇక్కడ రియల్ టైం గవర్నెన్స్ అంటే పరిపాలన సంబంధించిన విశేషాలపైన కూడా ఉంటారన్నమాట. ఇది ఇలా రెండు శాఖలపైన. అండ్ మరికొన్ని చూద్దామండి. సో రాష్ట్ర మంత్రులకు శాఖల కేటాయింపులో సో మరి కింజారపు అచ్చెన్నాయుడు అండి. సో మరి కింజారపు అచ్చెన్నాయుడు అగ్రికల్చర్ మినిస్టర్ గారు, వ్యవసాయ శాఖ అండ్ కోఆపరేటివ్ సహకార శాఖ, మార్కెటింగ్ పశుసంవర్ధక అండ్ డైరీ డెవలప్మెంట్ మత్స్య శాఖలు. సో వీరికి అంటే వ్యవసాయం సంబంధించి రిలేటెడ్ అంటే అగ్రికల్చర్ రిలేటెడ్ ఉన్నటువంటి అన్ని ఒక డిపార్ట్మెంట్స్ని, అన్ని మినిస్ట్రీస్ని వీరికి కట్టబెట్టడం జరిగింది. చూడండి, అగ్రికల్చర్, కోఆపరేటివ్ అంటే సహకారం కూడా దానికి సంబంధించింది, మార్కెటింగ్ అండ్ పశుసంవర్ధక animal husbandry and dairy development మత్స్య శాఖలు. అండ్ పయ్యావుల కేశవ్, సో ఒక పయ్యావుల కేశవ్ అండి, ఆర్థిక ప్రణాళిక అంటే ప్లానింగ్ అండ్ ఒక వాణిజ్య పన్నులు అంటే కమర్షియల్ ట్యాక్సెస్ అండ్ శాసనసభ వ్యవహారాలు. సో మనకి ఇక్కడ అన్ని కీలకమైన శాఖలండి ఇవి. సో మనకి ఫినాన్స్ మినిస్టర్ గతంలో అయితే యనమల రామకృష్ణ గారు ఉండే తెలుగుదేశం పార్టీలో ఆర్థిక శాఖ మంత్రి అంటే. సో సో మరి బుగ్గన రాజేంద్రనాథ్ సో గతంలో. సో ప్రజెంట్ అయితే ఎవరంటే ఆర్థిక శాఖ మంత్రి వచ్చేసి పయ్యావుల కేశవ్, ప్రణాళిక కూడా వాళ్ళే, వాణిజ్య పన్నులు అండ్ శాసనసభ వ్యవహారాలు అంటే అసెంబ్లీ అఫైర్స్ కూడా, లెజిస్లేటివ్ అసెంబ్లీ అఫైర్స్ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి కూడా సో పయ్యావుల కేశవ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి వంగలపూడి అనిత. సో మరి ఒక టీచర్ నుండి, ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా చేరి ఒక టీచర్ నుండి అంచెలంచెలుగా రాజకీయ రంగంలో వచ్చి అండ్ ఇప్పుడు పాయకరావుపేట నుండి ఎమ్మెల్యేగా రెండోసారి గెలుపొంది సో మరి ఒక చిన్న వయసులోనే వంగలపూడి అనిత గారు సో హోం శాఖ అండ్ విపత్తుల నిర్వహణ, హోమ్ మినిస్టర్గా అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఈ రెండు శాఖలను వీరు సో వీరికి అపాయింట్ చేయడం జరిగింది వంగలపూడి అనిత అండి. అంటే మొత్తం కూడా సో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మరి రాష్ట్ర మంత్రిమండలిలో మొత్తం ముగ్గురు మహిళలకు చోటు లభించిందండి. ముగ్గురు మహిళలకు ఇచ్చారు. సో ఆ ముగ్గురు మహిళల్లో ఒకరు వచ్చేసి ఇక్కడ వంగలపూడి అనిత అండి. సో వంగలపూడి అనిత గారు ఒకరు.
వంగలపూడి అనిత తర్వాత మనం చూసినట్టయితే ఇక్కడ గుమ్మడి సంధ్యారాణి అండి. గుమ్మడి సంధ్యారాణి వీరు మహిళా శిశు సంక్షేమం అండ్ గిరిజన సంక్షేమం అండి. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మరొకరు ఎవరంటే ఇక్కడ ఎస్ సవిత అండి. S Savitha. So S Savitha BC సంక్షేమం అండ్ నెక్స్ట్ వచ్చి ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం అంటే ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించింది. అండ్ చేనేత జౌళి శాఖ, ఇలా ముగ్గురు అనమాట. ఎస్ సవిత అండ్ నెక్స్ట్ వచ్చేసి గుమ్మడి సంధ్యారాణి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకొకరు ఎవరంటే ఇక్కడ మనకి ఒక వంగలపూడి అనిత. ఓకేనా, ఇంపార్టెంట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి సో మనకి ఒక కొల్లు రవీంద్ర. సో మరి కొల్లు రవీంద్ర, సో వీరు ఒక భూగర్భ గనులు అండ్ ఎక్సైజ్ శాఖ అండి, ఇట్లా మైన్స్ అనమాట, మైన్స్ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. అండ్ నాదెండ్ల మనోహర్ అండి, వీరు కూడా జనసేన పార్టీకి చెందిన వీరు. సో మరి కూటమి ప్రజెంట్ అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ కూటమి సభ్యులు కూడా ఉంటారు. సో మరి పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన, వీరు కూడా నాదెండ్ల మనోహర్. సో మరి food and civil supplies and ఆహార పౌర సరఫరాలు అండ్ వినియోగదారుల వ్యవహారాలు, కన్స్యూమర్ అఫైర్స్, ఇది కూడా ఒక కీలక శాఖగా ఉండడం జరిగింది. పొంగూరు నారాయణ గారండి, గతంలో కూడా వీరు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా చేయడం జరిగింది గతంలో. సో చంద్రబాబు నాయుడు గారు సో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014-19లో. సో పొంగూరు నారాయణ గారు ఇప్పుడు కూడా సో మరి పురపాలక పట్టణాభివృద్ధి శాఖగా ఉన్నారు. అండ్ సత్యకుమార్ యాదవ్ అండి, ఇది కూడా ఒక కీలకమైన శాఖని. అండ్ ఒక ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య అండి, medical education, family welfare and ఒక హెల్త్ మినిస్టర్గా ఉండడం జరిగింది. అండ్ నిమ్మల రామానాయుడు గారికి జలవనరుల అభివృద్ధి, ఒక వాటర్ రిసోర్సెస్ చూడండి, వాటర్ రిసోర్సెస్ డెవలప్మెంట్. ఇక్కడ ఏంటంటే చూడండి, ఒక రూరల్ వాటర్ సప్లై అంటేనో మనకు పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఉన్నారు అక్కడ. అంటే ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్తో పాటు సైన్స్ అండ్ టెక్నాలజీతో పాటు పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధితో పాటు ఏదో ఎట్ the same time ఇక్కడ జలవనరుల అభివృద్ధి మాత్రం ఎవరు చూసుకోవాలండి, ఇక్కడ నిమ్మల రామానాయుడు అని చెప్పి చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎన్ఎండి ఫరూక్ అండి, ఎన్ఎండి ఫరూక్. సో మరి మైనార్టీ వర్గం చెందిన వీరు అంటే ఇక్కడ మంత్రిగా ఉన్నారు. సో ఇక్కడ రెండు శాఖలు, మైనార్టీ సంక్షేమం అండ్ నెక్స్ట్ వచ్చేసి న్యాయశాఖ అండి. సో న్యాయశాఖ మంత్రి కూడా వీరు పనిచేస్తున్నారు. ఆనం రామనారాయణ రెడ్డి గారు సో ఎండోమెంట్ మినిస్టర్, దేవాదాయ శాఖ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అనగాని సత్యప్రసాద్ అండి. సో మరి అనగాని సత్యప్రసాద్ గారికి సో రెవెన్యూ స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ అండి, రెవెన్యూ శాఖ మంత్రి అనమాట. కొలుసు పార్థసారథి గారు హౌసింగ్ అనమాట, గృహ నిర్మాణం అండ్ సమాచార పౌర సరఫరా సంబంధాలు అంటే ఇన్ఫర్మేషన్ సంబంధించింది అనమాట, ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ సంబంధించింది ఈ గృహ నిర్మాణం, సమాచార పౌర సంబంధాలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డోల శ్రీ బాల వీరాంజనేయ స్వామి అండి, డోల శ్రీ బాల వీరాంజనేయ స్వామి. మరి డోల ఒక శ్రీ బాల వీరాంజనేయ స్వామి యొక్క ప్రత్యేక వీరి యొక్క ఏ మంత్రిత్వ శాఖ అంటే ఇక్కడ సాంఘిక సంక్షేమం, దివ్యాంగులు అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, వయోవృద్ధుల సంక్షేమం, సో ఒక ఎల్డర్ పర్సన్స్ యొక్క వెల్ఫేర్ అండ్ సచివాలయం, గ్రామ వాలంటీర్లు. సచివాలయం అంటే ఇది అమరావతి, సచివాలయం అంటే ఇక్కడ ఏంటంటే సచివాలయ ఉద్యోగులకు సంబంధించిన విషయం కానివ్వండి, గ్రామ వాలంటీర్ల విషయం కానీ. ఎందుకోసం అంటే మరి 2019 అక్టోబర్ 2న సో మన అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి ఒక ఒక మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు కాకినాడ సమీపాన కరప వద్ద గ్రామ సచివాలయ వ్యవస్థ, మరి వాలంటీర్ల వ్యవస్థ మరి ఇప్పుడు కొనసాగబోతుందని చెప్పేసి ఈ మంత్రిత్వ శాఖ ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట. సచివాలయం, గ్రామ వాలంటీర్లు అండి. ఓకేనా. నెక్స్ట్ ఈ శాఖ ఎవరండి? డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు. నెక్స్ట్ వచ్చేసి మనకి రాష్ట్ర మంత్రులకు శాఖల కేటాయింపులో కందుల దుర్గేష్ గారండి. మరి జనసేన పార్టీకి చెందిన వీరు పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రిగా వీరు నియమితులు కావడం జరిగింది. అండ్ బీసీ జనార్దన్ రెడ్డి గారు రహదారులు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడుల శాఖ అన్నమాట. టీజీ భరత్ అండి పరిశ్రమలు, వాణిజ్యం, సో ఆహార శుద్ధి అండి. పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి. నెక్స్ట్ చూద్దామండి. ఎస్ సవిత బీసీ సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వర్గాల సంక్షేమం, చేనేత జౌళి శాఖ అనమాట. వాసం శెట్టి సుభాష్ అండి, సో లేబర్ మినిస్టర్. ఇక్కడ కార్మిక, కర్మాగారాలు, బాయిలర్లు, వైద్య బీమా సేవలు ఇవన్నీ కూడా labour minister and labour minister of the labour. Kondapalli Srinivas micro small medium enterprises అండి, అంటే సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు. అండ్ సెర్ఫ్ అంటాం, society of the elimination of rural poverty అంటారు SERP, society for elimination of the rural poverty. NRI సాధికారత అంటే non resident of Indian empowerment, వాళ్ళకి సంబంధించిన సంబంధాలు ఈ శాఖ అనమాట. రామ్ ప్రసాద్ గారు రవాణా, యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రిగా నియమితులు కావడం జరిగింది. రామ్ ప్రసాద్ గారు క్రీడల శాఖ మంత్రి అండి. సో ఇట్లా మనకి శాఖలు అనేది ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్గా మనకు ఉందండి. ఇక్కడ డిఆర్డిఓ అంటే డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు, ఓకేనా. డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు 1958లో ఏర్పాటు చేయబడేటువంటి సంస్థ. మరి అంతేకాకుండా సమీర్ వి కామత్ అండి, సమీర్ వి కామత్ ఒక ప్రస్తుతం దీనికి చైర్మన్గా పనిచేస్తున్నారు. వీరు డిఆర్డిఓ వాళ్ళు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తారు, డేర్ టు డ్రీమ్, ఒక ఇది ఎగ్జిబిషన్ అనమాట. అంటే ఇది ఎలాంటి ఎగ్జిబిషన్ అంటే మనకి ఒక సైన్స్ ఫేర్ లాంటిది. అంటే వివిధ ఇన్నోవేషన్స్, ఇన్వెన్షన్స్ని ఎగ్జిబిషన్ చేస్తారు, ఇన్వెన్షన్స్ని, ఇన్నోవేషన్స్ని. అలాంటిది డేర్ టు డ్రీమ్ 2.0 అనే కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు డిఆర్డిఓ వాళ్ళు. ఇందులో దివ్య దృష్టి అనే ఒక టూల్కి, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేస్తే ఈ దివ్యదృష్టి టూల్ ఒక రికార్డు పొందడం జరిగింది. ఏంటంటే ఇందులో ఒకేసారి ఖచ్చితత్వంతో బహుముఖాలను గుర్తించే ఏఐ టూల్ అండి. అంటే ఒకటే టూలు, ఒకటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇట్లా బయోమెట్రిక్ అని కొన్ని విషయాల్లో ఒక మనిషి ఒకసారి వెళ్తేనే మనం అతను గుర్తుపడతారు. అలా కాకుండా ఒకటే ఒక టూలు ఒకటేసారి 10-15 మందిని, చాలామందిని, అంటే బహుముఖాలను ఏం చేస్తుంది, ఒక మల్టిపుల్ ప్లేసెస్ని ఐడెంటిఫై చేసే ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూలే సో దివ్యదృష్టి. ఈ దివ్యదృష్టిని ఎవరు అభివృద్ధి చేశారంటే శివాని వర్మ అనే ఒక సైంటిస్టు ఒక ఈ స్టార్టప్ ద్వారా అభివృద్ధి చేయడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్గా సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్రాంతీయ అంశం, తెలంగాణకు సంబంధించిన అంశం. తెలంగాణ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి పెరిగిన RRR పోడు పెరిగిన ఆర్ఆర్ పొడవు తెలంగాణ ప్రభుత్వం అనమాట. ఇక్కడ RRR అంటే ఇక్కడ ఏంటంటే రీజనల్ రింగ్ రోడ్ అంటారు. ఒకప్పుడు ఓఆర్ఆర్ అంటే అవుటర్ రింగ్ రోడ్ అని చెప్పేసి అంటున్నాం. ఇది ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో దీనిపైన వెహికల్స్ కూడా వెళ్తున్నాయి. అవుటర్ రింగ్ రోడ్ దీన్ని మనం జవహర్లాల్ నెహ్రూ అంటే నెహ్రూ అవుటర్ రింగ్ రోడ్ అని పిలుస్తారండి. నెహ్రూ అవుటర్ రింగ్ రోడ్. మరి RRR అని చెప్పేసి అంటాం. ఇది నిర్మాణ దశ ఇంకా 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 శంకుస్థాపన కాలేదు, బట్ వార్తల్లో ఉంది. ఒక కొన్ని నెలల్లోనే ఇది ఒక శంకుస్థాపన జరగబోతుంది. రీజనల్ రింగ్ రోడ్ అని చెప్పేసి అంటాం. రీజనల్ రింగ్ రోడ్. మరి రీజనల్ రింగ్ రోడ్ని సో మరి ఉత్తర దక్షిణ భాగంగా చేయడం జరిగింది. అంటే ఉత్తర భాగం అంటే తెలంగాణలోని సంగారెడ్డి, నర్సాపూర్, తూప్రాన్, గజ్వెల్, జగదేవ్పూర్, భువనగిరి, చౌటుప్పల్. సో ఈ ప్రాంతాలను కలుపుతూ ఒక రీజనల్ రింగ్ రోడ్ ఉంటుంది. ఇది ఒక నార్త్ ఒక పార్ట్ అన్నమాట. అండ్ సౌత్ పార్ట్ వచ్చేసి దక్షిణ భాగం వచ్చేసి ఇక్కడ చౌటుప్పల్ నుండి అమనగల్ అండ్ షాద్నగర్, చేవెళ్ళ, సంగారెడ్డిని కలుపుతుంది అనమాట. ఇలా ఉత్తర భాగం అంటే గతంలో జనరల్గా 340 కిలోమీటర్లు అనుకున్నారు. ఇప్పుడు ఏంటంటే మరో 10 మీటర్లు 340 కిలోమీటర్లు అనుకున్నారు ఈ యొక్క రీజనల్ రింగ్ రోడ్. ఇప్పుడు 350 కిలోమీటర్లుగా ప్రకటించడం జరిగింది. అంటే చూడండి ఇక్కడ ఉత్తర భాగం వచ్చేసి ఇప్పుడు మొత్తం 161.59 కిలోమీటర్లు అండి. ఇదంతా కూడా 161.59 కిలోమీటర్లు అనమాట ఈ ప్రాంతాలను కలపడానికి. అండ్ దక్షిణ భాగం వచ్చేసి 189.20 కిలోమీటర్లు ఉంది. అయితే మొత్తం చూసినట్లయితే ఇక్కడ 350.779 కిలోమీటర్లు, గతంలో 340.51 కిలోమీటర్లు ఉండే. అంటే సుమారుగా సో 10 కిలోమీటర్లు అండి. సుమారుగా 10 కిలోమీటర్ల సో 10 కిలోమీటర్ల రింగ్ రోడ్ అనేది అంటే రీజనల్ రింగ్ రోడ్ పెంచాము, అంచనా పెంచడం జరిగిందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. త్వరలోనే అంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఇది మనకి ఒక భారతమాల ప్రాజెక్ట్ ఉంటుందండి, ఆ ప్రాజెక్టులో భాగంగా చేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సో మరి ఈ ల్యాండ్ అక్విజిషన్ అంటే భూసేకరణ సమస్య ఉంటుంది కాబట్టి అది కాగానే వెంటనే ఇది ఒక శంకుస్థాపన చేయబోతున్నారు. సో మరి టార్గెట్ పెట్టుకుని పని చేయబోతున్నారు. తద్వారా ఈ మధ్య కాలంలో కూడా మన భారత ఈ మధ్య కాలంలో కూడా జూన్ 2, 2024న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 10 సంవత్సరాలైన సందర్భంగా సో పెరేడ్ గ్రౌండ్లో, సికింద్రాబాద్లోని పెరేడ్ గ్రౌండ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణ ప్రాంతాన్ని భౌగోళికంగా అభివృద్ధి చేసుకోవడానికి ఒకటి ఏంటంటే ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్నటువంటి అవుటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్నది అర్బన్ ప్రాంతంగా, అవుటర్ రింగ్ రోడ్ నుండి రీజనల్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్నదాన్ని సబర్బన్ ప్రాంతంగా, అండ్ రీజనల్ రింగ్ రోడ్ నుండి బార్డర్కు అంటే వివిధ తెలంగాణ భౌగోళిక ప్రాంతం వివిధ సమాజ రాష్ట్రాలతో సరిహద్దు ఉంది కదా, అక్కడి వరకు గ్రామీణ తెలంగాణగా, ఇది పట్టణ తెలంగాణ అంటే అర్బన్ తెలంగాణ, ఈ త్రిపుల అంటే ఓఆర్ఆర్ ఉన్న మొత్తం లోపల ఉన్న ప్రాంతం అంతా అర్బన్ తెలంగాణ. ఓఆర్ఆర్ నుండి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఉన్నటువంటి ప్రాంతాన్ని ఇక్కడ ఇదంతా ప్రాంతాన్ని ఒక సబర్బన్ అండ్ మిగతా ప్రాంతాన్ని గ్రామీణ తెలంగాణగా చేసి అభివృద్ధి చేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగిందనమాట. ఆ నేపథ్యంలో దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలండి. హైదరాబాద్లో So National Institute of the Medical Heritage and Medical Heritage, National Institute of the Medical హెరిటేజ్ని ఏర్పాటు చేస్తున్నట్లు దానికి ఒక మరి ఈ National Institute of the Medical హెరిటేజ్లో అంటే మెడికల్ హెరిటేజ్ అంటే ఈ యొక్క మనకి హెరిటేజ్ అంటే వారసత్వం అంటాం. మన భారతదేశ ప్రాచీన వైద్య విధానాలు ఏంటండి? ఆయుష్. ఆయుష్ అంటే ఏంటి ఇక్కడ? ఏ అంటే ఆయుర్వేద అండి. ఆయుర్వేద సంబంధించినటువంటి విషయాలపైన గతంలో ఎలాంటి ఉన్నాయి. అండ్ యోగా అండ్ న్యాచురోపతి అండి, యోగా న్యాచురోపతి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే యునాని అండి. సో యునాని వైద్య విధానం కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసి సిద్ధ వైద్య విధానం కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసి హోమియోపతి. ఇలాంటి ప్రాచీనమైన వైద్య విధానాలపైన ఒక పరిశోధన చేసుకోవడానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు ఈ National Institute of the Medical హెరిటేజ్తో కలుపుకొని ఒక ప్రత్యేక పరిశోధన కేంద్రాన్ని సో మనకి హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇది కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. సో ఒక ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాలండి. ఇక్కడ ఎవరు ఏర్పాటు చేశారు, ఏ విషయాలు ఏర్పాటు చేశారు మనం చూసుకోవాలి. శృతి ఓరా అండి. సో మనకి ఇమేజ్లో చూడొచ్చు, ఆమె ఒక గుర్రం పైన ఉంది. అంటే ఇది గుర్రంతో ఆడే ఒక పోలో లాంటి క్రీడగా మనం చెప్పుకోవచ్చు అండి. ఇదే మనం ఈక్వెస్ట్రియన్ అంటారండి. ఏదండి? ఈక్వెస్ట్రియన్ అంటారు. సో మరి ఇది మూడు నక్షత్రాలు ఇది ఒక రకమైనటువంటి ఒక సమాజ కేటగిరీ అనమాట. ఈక్వెస్ట్రియన్ ఈవెంట్లో 3 నక్షత్రాల గ్రాండ్ ప్రిక్స్ ఈక్వెస్ట్రియన్ ఈవెంట్ 2024 స్లోవేనియా దేశంలోని లిపికా అనే నగరంలో జరిగింది. ఇక్కడ డ్రెస్సేజ్ అనే ఒక కేటగిరీ ఉంటుంది. డ్రెస్సేజ్లో 3 స్టార్ జీపీ అంటే గ్రాండ్ ప్రిక్స్ అంటారు. ఈ గ్రాండ్ ప్రిక్స్ అంటే గ్రాండ్ ప్రిక్స్ని గెలుచుకున్నటువంటి తొలి భారతీయురాలుగా సో వీరు గుర్తించబడ్డారు. సో వారే ఎవరండి? శృతి ఓరా. శృతి ఓరా అండి. సో ఇక్కడ అడుగుతారు శృతి ఓరా. సో శృతి ఓరా ఏ క్రీడలో మరి పేరొందిన వారు అని చెప్పేసి అంటే ఇది ఈక్వెస్ట్రియన్ అని చెప్పేసి ఒక క్రీడ ఈవెంట్ అనమాట. ఇటీవల ఏ దేశంలో జరిగినటువంటి ఇది ఇలా ఈమె ఒక ఈ టైటిల్ సాధించడం జరిగిందంటే సో స్లోవేనియా దేశంలోని లిపిక. ఆ యొక్క టైటిల్ పేరు ఏం పేరంటే డ్రెస్సేజ్లో 3 స్టార్ జీపీ గెలుచుకున్న తొలి భారతీయురాలు, 3 నక్షత్రాల గ్రాండ్ ప్రిక్స్ ఈక్వెస్ట్రియన్ ఈవెంట్ అండి. 3 నక్షత్రాల గ్రాండ్ ప్రిక్స్ ఈక్వెస్ట్రియన్ ఈవెంట్ 2024 జరిగిన ప్రాంతం అలా రికార్డ్ అనమాట. ఒక శృతి ఓరా. ఓకే, ఈ పాయింట్ ఇంపార్టెంట్ ఉంది. సో చూడండి, అంటే డ్రెస్సేజ్ అనే విభాగంలో ఈక్వెస్ట్రియన్ అనే ఈవెంట్లో 3 స్టార్ జీపీని గెలుచుకున్న తొలి భారతీయురాలు ఎవరండి? శృతి ఓరా. ఓకేనా, నెక్స్ట్ చూద్దామని ఫ్రెండ్స్. ఇవ్వండి మనకి June 15, 2024లో ఉన్నటువంటి current affairs. Thank you friends and all the best.